Welcome back to our channel అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో శారీస్ వచ్చి డైలీ వేర్ శారీస్ అనమాట. బ్రాండెడ్ జార్జెట్ డైలీ వేర్లోనే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఒక్కో మోడల్ ఉండిద్ది, అంటే డిజైన్ మారిద్ది శారీస్కి. చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. శారీ ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. శారీ శారీ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇది శారీ ఆరెంజ్ కలర్ మీద మనకి హాఫ్ వైట్లో ఫ్లవర్స్ ఇచ్చారనమాట. శారీకి చాలా బాగుంది శారీ కూడా. ఇలా కింద పైన మనకి బోర్డర్ ఇస్తారు, ఇలా షిబోరి డిజైన్ ఇచ్చేసి బోర్డర్ ఇస్తారనమాట శారీకి. ఇది శారీ చూసి శారీస్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అలానే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. ఇది శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. శారీ లుక్ వచ్చేసి చాలా బాగుండిద్ది అండి. క్లాత్ అయితే చెప్పవసరం లేదు, చాలా చాలా బాగుండిద్ది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు అండి శారీకి. అలానే బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, ఇది సేమ్ షెల్ఫ్లో ఫ్లవర్స్ ఇస్తారనమాట. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ ఇవ్వలేదు, శారీ కలర్ ఇచ్చారు. శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి. Four double nine free shipping. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. Four double nine free shipping. అలానే ఇది వచ్చేసి బిస్కెట్ కలర్, క్రీమ్ కలర్ అని అనైనా అనొచ్చు. బిస్కెట్ కలర్, బిస్కెట్ కలర్కి మనకి పింక్ మస్టర్డ్ ఎల్లో ఫ్లవర్స్ ఇచ్చారు. పింక్ మస్టర్డ్ ఎల్లో ఫ్లవర్స్ ఇచ్చారండి. ఇది శారీ లుక్ అయితే చాలా బాగుండిద్ది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుండిద్ది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ మనకు మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఇచ్చారనమాట. ఈ ఫ్లవర్ కలర్లో ఇచ్చారు బ్లౌజ్ వచ్చేసి. శారీ కాస్ట్ వచ్చేసి four double nine free shipping అండి. Four double nine free shipping. ఇది పళ్ళు వచ్చింది శారీకి, ఇది పళ్ళు వచ్చింది. శారీ అయితే ఇలా ఉండిద్ది. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉండిద్ది. ఇలా చిన్న బోర్డర్ ఇచ్చారు దీనికి కూడా, శారీకి కూడా చిన్నది స్మాల్, చాలా బాగుండిద్ది క్లాత్ అయితే. Four double nine free shipping. ఇది వచ్చేసి పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్ కలర్, కింద డార్క్ ఇచ్చారు. శారీ కలర్ అయితే పెసరు పెసరు ఉండిద్ది కదా మనకి, ఆ గ్రీన్ అనమాట.
ఇది శారీ లుక్ అయితే ఇది ఇలా ఉండిద్ది శారీ. ఇలా ఇలా ఉండిద్ది. చాలా బాగుండిద్ది అండి క్వాలిటీ అయితే. శారీస్ అసలు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుండిద్ది క్వాలిటీ. క్వాలిటీని బట్టే ఉంటాయి అన్నమాట కాస్ట్. తక్కువ కాస్ట్లో వచ్చాయి, కొంచెం క్వాలిటీ తక్కువగానే ఉంటాయి. ఇదైతే నెంబర్ వన్ జార్జెట్ అనమాట, బ్రాండెడ్ జార్జెట్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఇచ్చారనమాట. మనకి కింద చిన్న బార్డర్ ఇచ్చారు కదా, ఆ బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. ఈ కలర్లో ఈ కలర్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇది blouse. Sari cost four double nine free shipping అండి. Four double nine free shipping. ఇది వచ్చేసి కలర్, ఇది క్రీమ్ కలరే, క్రీమ్ కలర్ ఇచ్చారు శారీ కలర్ అయితే. దాని మీద మనకి డార్క్ బ్రౌన్ మస్టర్డ్ ఎల్లోలో డిజైన్ ఇచ్చారనమాట. ఇవి స్క్వేర్లా వస్తాయి. ఇలా డిజైన్ వచ్చేసి ఇలా వచ్చిద్ది, ఇలా వచ్చిద్ది, ఇలా ఉండిద్ది. స్మాల్ బార్డర్ ఇచ్చారు దీనికి కూడా, ఇలా చిన్న బార్డర్ పై వైపు కింద వైపు సేమ్ బార్డర్ అనమాట. చాలా బాగుండిద్దండి క్వాలిటీ అయితే. ఇది ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఇచ్చారు. Sari cost four double nine free shipping, four double nine free shipping. అందులోనే ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇది orange colour, dark orange colour అండి. దాని మీద మనకి ఇలా మల్టీ కలర్స్ లాగా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. గ్రీన్, ఎల్లో, బ్లూలో ఇచ్చారనమాట ఫ్లవర్స్. దీనికి బార్డర్ ఏం రాదు ఈ శారీకి అయితే, కింద బార్డర్ ఏం రాదు. ఇది శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. శారీ కాస్ట్ వచ్చేసి four double nine free shipping. ఇది వచ్చేసి blouse, same sari colour blouse ఇచ్చారు ప్లెయిన్లో. ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది. ఇది పళ్ళు, పళ్ళులో మనకి కొంచెం డిజైన్ మారిద్ది అనమాట. దగ్గరగా చూస్తే తెలిసిద్ది, డిజైన్ మారిద్ది. Four double nine free shipping. ఇది వచ్చేసి మనకి ఈ కలర్ వచ్చేసి బిక్ రెడ్ పింక్ మిక్స్లా ఉందండి. ఈ కలర్ వచ్చేసి బిక్ రెడ్ అని పింక్ మిక్స్లా ఉంది నాకైతే. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా మనకి రౌండ్స్ లాగా డిజైన్ ఇచ్చారు.
ఇలా ఉండిద్ది శారీ అయితే. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉండిద్ది. పైన కింద ఇట్లా స్మాల్ బార్డర్ ఇచ్చారనమాట శారీకి. మిడిల్లో వచ్చేసి ఈ డిజైన్ ఇచ్చారు ఇలా. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు శారీకి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట. Sari cost four double nine free shipping, four double nine free shipping అండి. శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Like, share, comment and subscribe అండి. అలానే నేను నెక్స్ట్ నెక్స్ట్ సండే గివ్ అవే తీస్తాను. చక్కగా లైక్ కామెంట్ చేసిన వాళ్ళకి ఇది ఈసారి గివ్ అవే గిఫ్ట్గా పంపిస్తున్నాను. ఎల్లో అండి, ఎల్లో మీద మనకి సీక్వెన్స్లో ఇలా డిజైన్ ఇచ్చారనమాట. శారీ అంతా చాలా చాలా బాగుండిద్ది. ఎల్లో అనమాట ఇది. అలానే పళ్ళు సేమ్ పళ్ళు వచ్చేసి టాజల్స్ ఇస్తారు దీనికి. ఇది వచ్చేసి నెట్ బ్లౌజ్ ఇచ్చారనమాట శారీకి. ఇది గివ్ అవే గిఫ్ట్గా ఇస్తాను నేను. చక్కగా లైక్ కామెంట్ చేసిన వాళ్ళకి ఒకళ్ళని గివ్ అవే విన్నర్గా తీస్తాను నెక్స్ట్ సండే. ఎవరు మర్చిపోకుండా పెట్టండి, లైక్ కొట్టండి. Thank you so much. Bye అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.